చిన్ననాటి చందమామ కథలు. ఈరోజు మనం నేతిగారెలు అనే కథ చెప్పుకోబోతున్నాము. దీనిని కుమారి సురభి రేవతి గారు రచించారు. ఒక ఊళ్ళో ఇద్దరు బ్రాహ్మణ దంపతులు ఉండేవాళ్ళు. ఒకనాడు బ్రాహ్మణుడి బావమరిది అతని భార్య చుట్టపు చూపుగా వచ్చారు. మీ అన్నయ్య వదిన రాక రాక వచ్చారు, వాళ్లకు ఏదైనా మంచి పిండి వంట చెయ్యి అన్నాడు బ్రాహ్మణుడు తన భార్యతో. మా అన్నయ్యకు నేతిగారెలంటే చాలా ఇష్టం. కానీ మన ఇంట్లో నేతిగారెలు చేసుకుంటున్నామంటే సువాసన కొట్టి ఎరిగిన వాళ్ళంతా వచ్చి పడతారు. శ్రమ, డబ్బు ఖర్చు తప్ప చివరకు తినటానికి మనకేమీ మిగలదు అన్నది బ్రాహ్మణుడి భార్య. ఆ మాట మీద బ్రాహ్మణుడు ఒక ఆలోచన చేశాడు. పట్టపగలు నేతిగారెలు వండితే తన భార్య అన్నంత పని జరుగుతుంది. అందుచేత బ్రాహ్మణ దంపతులు ఊరికి పోతున్నామని నలుగురికి చెప్పి తలవాకిలికి తాళం పెట్టి ఊరి బయటకు వెళ్ళినట్టు వెళ్ళి రాత్రి పొద్దుపోగానే తిరిగి వచ్చి రహస్యంగా దొడ్డిదారిన ఇంట ప్రవేశించారు. బ్రాహ్మణుడి భార్య నేతిగారెలు వండటం ప్రారంభించింది. నేతిగారెల వాసన ఎవరికో తగలనే తగిలింది. అర్ధరాత్రి వేళ ఈ నేతిగారెల వాసన ఏమిటా అనుకొని అతడు తన ఇంట్లో నుంచి బయటకు వచ్చేటప్పటికీ ఎదురుగా ఉన్న బ్రాహ్మణుడి ఇంటి నుంచి సువాసన వస్తున్నట్టు తెలిసిపోయింది. బ్రాహ్మణుడు ఇంటికి తాళం వేసి వెళ్ళిపోయాడు. ఇంటి నుంచి నేతిగారెలు వాసన వస్తున్నది. ఈ వింత అర్థం కాక అతడు 10 మందికి పోయి చెప్పాడు. బ్రాహ్మణుడి ఇంటి ముందు పెద్ద గుంపు తయారైంది. లోపలి నుంచి నేతిగారెల వాసన రావటమే కాక గాజుల శబ్దం కూడా వినవస్తున్నది. దీని అంతు తేల్చుకోవాలనుకొని కొందరు తలుపు మీద దడదడా బాదుతూ, ఎవరు లోపల, నిజం చెప్పండి, లేకపోతే డొక్క చీరేస్తామని కేకలు పెట్టారు. ఈ కేకలకు లోపలి వాళ్ళు వణికిపోయారు. అసలే పల్లెటూరు, గోరంత ఉంటే అక్కడి వాళ్ళు కొండంత చేస్తారు. ఎలాగురా భగవంతుడా, ఏదో ఒకటి చెయ్యకపోతే తలుపులు బద్దలు కొట్టేస్తారు. వెదవ నేతిగారెల మూలాన మన ఇంట్లోనే మనం దొంగలమయ్యామే అంటూ బ్రాహ్మణుడి భార్య బాధపడసాగింది. అప్పుడు బ్రాహ్మణుడి బావమరిది అతని భార్య ఒక ఉపాయం ఆలోచించారు. ముందు ఇద్దరు ఆడవాళ్లు తలుపు దగ్గరికి వెళ్ళి గాజులు శబ్దం చేశారు. ఆ వెంటనే బయటి కలకలం నిలిచిపోయింది. బయటి వాళ్ళు ఆశ్చర్యపోతూ ఆలకిస్తున్నారు. వాళ్లకు ఇదేదో వింతగా తోచింది. బ్రాహ్మణుడి బావమరిది భార్య, స్వామి, మహాలక్ష్మిని అయిన నాకు ఈ బ్రాహ్మణుడి ఇల్లు చాలటం లేదు. వైకుంఠం నుంచి వచ్చినాక సరి అయిన స్థానమే కుదరలేదు. ఈ అసౌకర్యాన్ని భరించలేను అన్నది. దానికి ఆమె భర్త, అయితే మనం ఏం చేద్దామంటావు దేవి అని అడిగాడు.
ఈ ఊరి పెద్ద కాపు వెంకయ్య ఇంటికి పోదాం, ఆయన ఇల్లు బాగుంటుంది అన్నది భార్య. అలాగే చేద్దాం దేవి, అంతా నీ ఇష్టం, ఆ వెంకయ్య మనకెంతో భక్తుడు కదా అన్నాడు భర్త. ఈ సంభాషణ అంతా బయట ఉన్న జనం విన్నారు. వారిలో పెద్ద కాపు వెంకయ్య కూడా ఉన్నాడు. ఆయన ఆయన వెంట ఉన్న జనము లక్ష్మీదేవిని కళ్ళారా చూద్దామని వెంకయ్య ఇంటికి పరుగు తీశారు. వెంకయ్య హడావిడి, జనాల హడావిడి చూసి వెంకయ్య భార్య ఆశ్చర్యపడింది. సంగతి అంతా విన్నాక ఆవిడ సంతోషానికి పట్టపగ్గాలు లేవు. ఆమె వెంటనే ఇల్లు అలికించి ముగ్గులు వేయించింది. పక్క ఊరి నుంచి పురోహితుడు వచ్చి ఘనంగా లక్ష్మీ పూజ చేసి సంభావన పుచ్చుకొని వెళ్ళిపోయాడు. ఊళ్ళో ఉండే జనమంతా మహాలక్ష్మి ఎప్పుడు వస్తుందా అని చూస్తూ వెంకయ్య ఇంటి వద్దనే ఉన్నారు. అందరికీ వెంకయ్య భార్య పంచభక్ష పరమాన్నాలతో విందు భోజనాలు పెట్టింది. ఎంత చూసినా ఎవరికీ మహాలక్ష్మి దర్శనం కాలేదు. ఈ లోపల బ్రాహ్మణ దంపతులు తమ ఇంటి నుంచి బయటపడి హడావిడి తగ్గిపోయే సమయానికి అప్పుడే పొరుగురు నుంచి తిరిగి వస్తున్నట్టు నటిస్తూ తమ ఇల్లు చేరుకున్నారు. వెంకయ్య ఆయన భార్య మటుకు లక్ష్మీదేవి అదృశ్యంగా వచ్చి తమ ఇంట స్థిర నివాసం ఏర్పాటు చేసుకున్నదని కలలుగన్నారు. కథ సమాప్తం. కథ కంచికి, మనం ఇంటికి. మళ్ళీ ఒక మంచి కథతో కలుసుకుందాం. ధన్యవాదాలు.